అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? Welcome to Aadhya T V. ఈ వీడియో చూసే ముందైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈరోజు అయితే పెరుగు పులుసు అయితే ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూపించేస్తాను. ఇదిగోండి, పెరుగు పులుసు కావాల్సిన పెరుగు, అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఆనియన్స్. ఇప్పుడైతే ఈ పెరుగునైతే మెత్తగా చిలుక్కోవాలి. అదిగోండి, ఉల్లిపాయలను అలాగే పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగునైతే అయితే మెత్తగా చిలికి పెట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే మెత్తగా చిలికి పెట్టుకోవాలి. ఇదిగోండి, పెరుగు అయితే మెత్తగా చేసాం కదా, ఇట్లా స్ట్రైనర్ తీసుకొని ఇప్పుడైతే ఇందులోకి అయితే ఒక చిటికెడంత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక అర టేబుల్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ కూడా ఇందులో అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే ఈ పసుపు అలాగే ఉప్పు బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇదిగోండి చూడండి, పసుపు అనేది పచ్చగా ఉంది కదా, కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆగితే ఈ పసుపు అనేది కొంచెం లైట్ కలర్ లేక వచ్చేస్తుంది. చూడండి, ఇదిగోండి ఇలాగా. ఇప్పుడైతే దీన్ని దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద ఒక దబర పెట్టుకొని దబర వేడయ్యాక ఇందులోకి అయితే ఆయిల్ వేసుకోవాలి. మనకి తాలింపుకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఇందులోకైతే తాలింపు గింజలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు గింజలు వేడయ్యాక కొంచెం కరి చిటికెడంత కరివేపాకును వేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. లైట్గా మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు ఫ్రై అయ్యాక ఇందులోకి అయితే పచ్చిమిరపకాయలు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయినాయి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలను కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవనిస్తే సరిపోతుంది. మరీ మెత్తగా అవన అవసరం లేదు. ఉల్లిపాయలు పెరుగు పులుసు అనేది కొంచెం కరకర అంటే బాగుంటుంది కాబట్టి ఇలా చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు వేగేదానికి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి చూడండి, ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గిపోయాయి కదా, లైట్గా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం పెరుగుని ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే ఇందులో యాడ్ తాలింపులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే అదే గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. చూడండి, ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ పెరుగు పులుసు అనేది బాగా తె తెరల కాగితే విరిగిపోతుంది పెరుగు అనేది, అందుకని లైట్గా వేడి అవ్వని ఇస్తే సరిపోతుంది. కొంచెం చూడండి, పెరుగు పెరుగు పులుసు అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా. కొంచెం చూడండి, టేస్ట్ అనేది వేడి అన్నంతో సూపర్గా ఉంటుంది. ఇక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.